ఓకే, నా పేరు తరంగ్, నేను ఎస్ఎఫ్ఐ ఇబ్రహీంపట్నం డివిజన్ కార్యదర్శి. ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు బంద్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మేము అధికారంలోకి రాగానే మేము పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తాం అని చెప్పి ఎన్నో మాయ మాటలు చెప్పి ఈరోజు విద్యార్థులందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా మేము అధికారంలోకి తక్షణమే రాగానే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము పాదయాత్ర చేసి మేము అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా మేము మా విద్యార్థులకు అందరికీ కూడా తక్షణమే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలని మేము విడుదల చేస్తాం. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉన్నప్పుడు విద్యార్థులందరినీ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము ఏరుకోరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలక్షన్లో గెలిపించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ఈరోజు విద్యార్థుల పట్ల కనీసం శుద్ధ చిత్తశుద్ధి లేకుండా, విద్యార్థుల పట్ల కనీసం స్పందించకుండా ఈరోజు నిమ్ముకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా ఈరోజు బంద్ నిర్వహిస్తూ ఉన్నాం, భవిష్యత్తులో రేవంత్ రెడ్డి యొక్క క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎంపీలు కానీ కనీసం ఒక విద్యార్థుల పట్ల విద్యార్థులకి విద్యార్థులకి గోసలు ఉన్నాయి, మా బాధలు వినండి అని చెప్పేసి మేము అడగడానికి వెళ్తూ ఉంటే కూడా కనీసం ఈరోజు వినట్లేనటువంటి పరిస్థితి ఉంది. ఒక ఒక ఎమ్మెల్యే జీతం ఆగుతానేమో మేము రాజీనామా చేస్తూ ఉన్నాం, మేము ప్రభుత్వం నుంచి తొలగిస్తూ ఉన్నాం, మేము వెళ్ళిపోతూ ఉన్నాం అని చెప్పేసి అనేక మాయమాటలు చెప్తా ఉన్నారు. కానీ ఒక నెల జీతం ఆగపోతే నువ్వు రాజీనామా చేస్తా అంటున్నావు అయ్యా ఎమ్మెల్యేలు గారు. మా విద్యార్థుల పరిస్థితి కనీసం మాకు ఆరు సంవత్సరాల నుంచి మాకు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాక మేము ఎన్నో గోసలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మా అమ్మా నాన్నలందరూ కూడా భూములు అమ్ముకొని బంగారాలు కుదబెట్టి ఈరోజు ఫీజులు కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వాలన్నేమో గవర్నమెంట్ కానీ ప్రభుత్వ పాఠశాలలలో కానీ ప్రైవేట్ పాఠశాలలలో కానీ సొంతంగా మేము ప్రభుత్వమే వహించి మేము సర్టిఫికేట్లను ఇప్పిస్తామని చెప్పేసి ఏదో మాయామాటలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ప్రభు ప్రైవేట్ పాఠశాలలలో బీటెక్ కానీ డిగ్రీ కానీ ఇంటర్మీడియట్ కానీ కనీసం ఈరోజు ముప్పై వేలు నలభై వేలు ఫీజు కడితేనే ఈరోజు మేము సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పేసి కోరుతూ ఉన్నాం. మా చెల్లెళ్ళు, మా అన్నలు, మా అక్కలందరూ కూడా చదువుకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి. ఏ రేవంత్ రెడ్డి వాళ్ళ చెల్లె మా చెల్లెతో చదువుకోమని చెప్పండి, ఏ సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న మా అన్నతో చదువుకోమని చెప్పండి. మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఈరోజు ఎవరిని అడగాలి? ఈ కనీసం ఈరోజు బంధుకి ఏ ఒక్క ప్రభుత్వాలు కూడా సహకరించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవి నువ్వు తక్షణమే విడుదల చేయకపోతే భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నేను గద్దె దించేంత వరకు కూడా మా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.